Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome to Vijayanag Cooking and Vlogs. ఈ రోజైతే దర్బూజా జ్యూస్ చూపిస్తున్నానండి. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించున్నాను. ఈ దర్బూజా అంటారు, కొంతమంది కర్బూజా అంటారు, కొంతమంది మస్క్ మిలన్ అని కూడా అంటూ ఉంటారు ఇంగ్లీష్లో అయితే. ఎవరు ఏ విధంగా పిలిచినా సరే ఈ జ్యూస్ తాగడం వల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయండి. ముఖ్యంగా ఈ వేసవికాలంలో ఈ జ్యూస్ కనుక మనం అలవాటు చేసుకుని తాగినట్లయితే ఇందులో ఏ విధమైన షుగర్ కానీ ఐస్ కానీ ఏం వేసుకోకుండా చక్కగా అలాగా తెచ్చుకున్న మస్క్ మిలన్ని మీరు ఒక 2 టైమ్స్ అన్న ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ఒక కాయ సరిపోతుందండి. జ్యూస్ చేసుకుని తాగొచ్చు. ఇందులో మీరు కొంచెం వాటర్ కూడా కలుపుకోని అవసరం లేదు. ఒకవేళ బాగా చిక్కగా ఉందనుకుంటే అప్పుడు కొంచెం వాటర్ కలుపుకొని సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాంటి జ్యూసులు మన ఐస్ కానీ షుగర్ కానీ వేసుకోకుండా ఇలా తాగితే హెల్త్కి మంచిది, అలాగే చలువ చేస్తుంది బాగాను. ఎందుకంటే వేసవికాలంలో ఇలాంటివి ఎక్కువగా తినడానికైతే ప్రయత్నం అయితే చేయాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎక్కువగా వాటర్ అనేది బాగా తీసుకోవాలి. వీలైతే కనుక మజ్జిగ ఎక్కువ తాగుతూ ఉండాలి, లేదా కొంచెం సబ్జా గింజలు వేసుకుని వాటర్లో మీరు మిక్స్ చేసుకుని తాగిన నిమ్మరసం కొంచెం పిండుకుని చాలా హెల్త్కి చాలా మంచిది. వెంటనే కూడా చలవ చేస్తుంది. ఇలాంటి జ్యూసులు తాగడం అనేది చాలా మంచిదండి. కీరా కానీ లేదా క్యారెట్ కీరా కలిపి జ్యూస్ తాగడం కానీ వేసవకాలం వీలైనంత వరకు మన శరీరంలో వాటర్ లెవెల్ అనేది చక్కగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఎందుకంటే ఎండాకాలంలో ఇదివరకు ఎండలు వేరు, ఇప్పుడు వచ్చే ఎండలు వేరు. మనం అయితే చాలా సఫర్ అవుతాం. మనం ఇంట్లో ఉన్నా సరే ఉండలేనంత స్థితిలో ఉంటుంది ఇప్పుడు ఎండలు. అలాంటప్పుడు మన హెల్త్ మనమే కదా కేర్ తీసుకోవాలి. ఇలాంటప్పుడు మనం ఇలాంటి జ్యూసులు కనుక చేసుకుని ప్రిపేర్ చేసుకుని తాగగలిగితే హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లలు, చిన్న పిల్లలకైతే ఇలాంటి జ్యూస్ అనేది అలవాటు చేయండి. పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. ఈ జ్యూస్ ఒక్కొక్కరికి నచ్చకపోవచ్చండి, ఒక్కొక్కళ్ళు ఇష్టంగా తినరు, దీన్ని తాగడానికి కూడా ఇష్టపడరు. ఈ మస్క్ మిలన్ అనేది కొంచెం వాసన డిఫరెంట్గా ఉంటుంది కనుక అలాంటి వాళ్ళు ఎవరైనా సరే క్యారెట్ కీరా జ్యూస్ తాగడం కానీ లేదంటే మజ్జిగ తాగడం కానీ అలవాటు చేసుకోండి. ఎక్కువగా సబ్జా కానీ అలాగే సగ్గుబియ్యం జావ కానీ బార్లీ కానీ ఇలాంటివి తాగుతూ ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. వేసవకాలం ముఖ్యంగా ఈ జ్యూస్ని అయితే మేము ప్రతిరోజు రోజులో కనీసం రోజు రోజని జ్యూస్ తాగడం అనేది అలవాటు చేసుకున్నాం. దీనివల్ల మాకు శరీరానికి చాలా చలవ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతూనే ఉంటున్నాయండి. ఇలా దొరికినప్పుడల్లా మీరు ఒక కాయ కనుక తెచ్చిపెట్టుకున్నట్లయితే ఇంటిల్లిపాది తాగగలుగుతారు. ఇందులో షుగర్ అనేది బాగా తక్కువ వేసుకోండి. అసలు షుగర్ వేసుకోకుండా ఉంటేనే నేను ఇష్టంగా తాగుతూ ఉంటాను. ఎందుకంటే ఇంట్లో కొంచెం పిల్లలు అది కొంచెం షుగర్ని ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు కొంచెం షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో పాలు కానీ ఏం వేయద్దు, కొంచెం వాటర్ తగినంత వేసుకుంటే సరిపోతుంది. అందులో మస్క్ మిలన్ ఒక్కొక్కటి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉన్నప్పుడు అయితే అసలు షుగరే వేసుకోని అవసరం లేదు, అలాగే మీరు తాగేయచ్చు. వాటర్ చక్కగా వేసుకుని కొద్దిగా దానికి సరిపడగా మీరు చక్కగా జ్యూస్ చేసుకుని తాగేయచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి. మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చూపించున్నాను, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి.
ఇప్పుడున్న కాలంలో ఎక్కువగా అందులోని ఈ వేసవి కాలంలో కంపల్సరీ మనం ఎక్కువగా హెల్త్ మీదే ఫోకస్ అయితే చేయాలండి. ఈ రోజైతే నేను పప్పుచారు పెడుతున్నాను. సో అన్ని రకాల కూరగాయలు అన్నప్పుడు ముందుగా మనకి సాంబార్ చేసుకోవాలని అనిపిస్తుంది, సాంబార్ మీదకి వెళుతుంది. కానీ సాంబార్ కూడా కొంచెం మనకి పొట్ట అనేది కొంచెం ఉబ్బరం చేస్తుంది. అదే పప్పుచారు అయితే కొంచెం హెల్త్కి కూడా మంచిది. చక్కగా ఈ వేసవికాలంలో పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉంటుంది. తాగ మనం కొంతమంది పప్పుచారుని కూడా తాగేవాళ్ళు ఉంటారండి, గ్లాసుల్లో వేసుకుని అలా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. మా ఇంట్లో అయితే పప్పుచారు ప్రతి ఒక్కరి ఫేవరెట్. నేనైతే పప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వీటితో అయితే ఈరోజు అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. వంకాయ, ములక్కాడ, అలాగే టమాటా ఇవన్నీ ఉన్నాయి. వీటితో అయితే పప్పుచారు అయితే పెడుతున్నానండి. చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఇది తెలియని వంటకం అయితే కాదు. ఎవరైతే బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూస్తారనే ఉద్దేశంతో మరొకసారి మీ ముందుకి ఈ పప్పుచారు అనేది ఎలా పెట్టాలనేది నేను తీసుకొచ్చాను, అదే చూపిస్తున్నాను మీకు. ఈరోజు వంట మా ఇంట్లో మేము ఏ విధంగా వంటలు చేసుకుంటాం అనేది మీకు వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటున్నాను కదా ఫ్రెండ్స్. అందుకే ఈరోజు మా ఇంట్లో అయితే పప్పుచారండి. అలాగే దీనికి కాంబినేషన్గా వడియాలు అయితే వేపుతున్నాను. ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. దానివల్ల నా వీడియోస్ అవి చూడగలుగుతారు. మీ ఫ్రెండ్స్ కూడా మన వీడియోస్ని నచ్చితే కనుక షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ రోజైతే పప్పుచారులోకి కాంబినేషన్ వడియాలే వేపుతున్నానండి. ఈ వేసవికాలంలో ఎక్కువగా వడియాలు అవి పడుతూ ఉంటాం కదా, వడియాలు అలాగే చల్లమిరపకాయలు ఏదైనా సరే ఈ వేసవికాలం అనుకూలంగా ఉంటుందండి. ఏవి పట్టాలన్నా లేదంటే ఏ పని చేసుకోవాలన్నా కొంచెం ఎండ అనే మాట కానీ మనం హాయిగా ఇంట్లో కూర్చునైనా మనకి ఏం కావాలో అవన్నీ కూడా చక్కగా వడియాలు కూడా ఈజీ ప్రాసెస్లో మన ఇంట్లో కూడా పట్టుకునే వడియాలు కూడా ఉంటాయి. అవి కూడా పట్టుకుని ఈ సంవత్సరం కాలం మనం నిల్వ ఉండేటట్లు చూసుకోవచ్చు. ఈ పప్పుచారులో అయితే తగినంత పులుపు వేసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ పుల్లగా ఉన్నా బాగోదు, అలాగని పులుపు లేకుండా ఉన్నా బాగోదండి. ఎప్పుడు కూడా పప్పు బాగా ఉడికించిన తర్వాత ముక్కలన్నీ వేసి కొంచెం పసుపు తగినంత ఉప్పు వేసి నేను ముక్కలను ఉడకపెడతానండి. తర్వాతే నేను చింతపండు ఎంతవరకు అవసరమో అంతవరకు వేసుకుంటాను. నేనైతే పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. బాగా పులుపు ఎక్కువ ఉన్నా మనం పప్పుచారు తినలేము, అలానే అసలు పులుపు లేకుండా ఉన్నా తినలేము కదా ఫ్రెండ్స్. అందుకే నేను కొంచెం సమానంగా ఉండేటట్లుగా చూసుకుంటున్నాను. ఇప్పుడు అయితే యూస్ బాగా తక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదివరకులాగా అంత యూస్ అయితే రావట్లేదు. కంటెంట్ అనేది నేను వేరే వేరే కంటెంట్ అయితే నేను పెట్టలేనండి. ఎందుకంటే నాకు వచ్చిన విధంగా నేను ఇంట్లో ఏవైతే వంటలు చేస్తున్నా అవి మాత్రం పెట్టగలుగుతున్నాను. ప్రస్తుతానికైతే నేను మంచి మంచి కంటెంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. వాటికైతే కొంచెం టైం పడుతుంది. అలా అని మీరు అనుకోవచ్చు, సంవత్సరం అయింది ఇంకా టైమా ఏంటని అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇష్టపడిన వాళ్ళు, మన ఛానల్ నచ్చిన వాళ్ళు, జెన్యున్గా చూడాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తారనేది నా నమ్మకం అండి. ఏదైనా సరే నాకు వచ్చిందే మీకు నేను చూపించగలను, ఏదైనా జెన్యున్గా చేయగలను. ఏది నేను చెప్పాలనుకుంటున్నానో అదే మాత్రమే మీతో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం చూసేవాళ్ళు ఎవరైనా సరే మీకు ఇష్టమైతే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియో చూసేవాళ్ళు పూర్తిగా స్కిప్ చేయకండి. మీకు నచ్చినది ఎక్కడ కంటెంట్ మీకు నచ్చిందో అక్కడి నుంచి అయినా చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కళ్ళకి ఇష్టం అండి వడియాలు అనేవి. వేసవకాలం వచ్చిందంటే కంపల్సరీ వడియాలు అనేవి ఏవో ఒకటి, కనీసం పిండి వడియాలో లేదా మినపొడియాలో ఏవైనా, అది కూడా లేదు పక్షంలో కనీసం అప్పడాలైనా ఈ పప్పులు అవి ఉన్నప్పుడు నేను వేపుతూ ఉంటాను. ఈ వేసవకాలం అయితే వీలుంటే కనుక వడియాలు పట్టడానికి అయితే ట్రై చేసేదాన్ని. ఇప్పుడున్న పరిస్థితులు అయితే నేను వడియాలు అవి కూడా పట్టలేనండి. ఎందుకంటే పైకి వెళ్ళి రావడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అలాగే ఇంట్లో అన్నీ చూసుకోవాలి. అందువల్ల వడియాలు అయితే పట్టడం లేదు. నిరుడు సంవత్సరం కొంచెం ఉంటే వాటితోనే సరిపెట్టేస్తున్నాను ఈ సంవత్సరం. ఇంకా నెక్స్ట్ ఇయర్ అన్నా నేను వడియాలు అయ్యి ఏవే రకాలు పడతాననేవి మీకు వీడియోస్ అవి పెడుతూ ఉంటాను. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో వడియాలు అవి పట్టినవి ఉన్నాయండి. పిండి వడియాలు కానివ్వండి, బొబ్బరి వడియాలు కానివ్వండి, మినపయ్యి, అలాగే గుమ్మడి వడియాలు, ఇవన్నీ కూడా వీడియోస్ పెట్టి ఉన్నాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒక్కసారి మన ప్రీవియస్ వీడియోస్ని vijayanag Cooking & vlogs ఛానల్లో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఆ విధంగా చేసుకోవడానికైతే మీరు ప్రయత్నం అయితే చేయొచ్చు. ఈ వడియాలు అయితే మినప వడియాలండి. ఇవి కంపల్సరీ నేను వేపుతూ ఉంటాను. మా వారి కోసం అని నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇవి ఎప్పుడైనా సరే మనం ఈజీగా పట్టుకోవచ్చండి. కొంచెం పిండి రుబ్బినప్పుడల్లా ఈ మినపప్పు పొట్టు వస్తుంది కదా, అది నేను స్టోర్ చేసుకుంటాను. ఒక వారం రోజులు అయిన తర్వాత మళ్ళీ నేను మినపపిండి రుబ్బినప్పుడు కొంచెం ఎక్కువ రుబ్బుకొని వాటితో వడియాలు పడుతూ ఉంటాను. మనకి ఎండ కొద్దిగా ఉన్నా సరే సరిపోతుందండి, ఈజీగా పట్టుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు తింటే బలం ఇది. కొంచెం పొట్టు ఎక్కువగా ఉంటుంది వలన ఇలాంటి వడియాలు అవి కూడా పడుతూ వండుకోవచ్చు. ఇది కాలంతో అనుగుణంగా మనం పట్టుకోవాలని ఏమి ఉండదండి, కొంచెం ఎండ తగిలినా సరిపోతుంది. పప్పుచారు అయితే పోపు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో మీరు ఏ ఏ వంటలు చేశారు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు ఇలాగ పప్పుచారు అలాగే కొంచెం వడియాలతో రోజైతే స్టార్ట్ చేసాం మేము. మా లంచ్కి అయితే ఇదేనండి, డిన్నర్ కూడా ఇదే ఫ్రెండ్స్. ఈ రోజైతే మా వారి కోసం కొంచెం ఫిష్ ముక్కలు అయితే వేపానండి. మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.